అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజులు పర్యటించారు. గురజాపులంక, లంక ఆఫ్ ఠానే లంక, కామిని తదితర వరద ప్రభావిత ప్రాంతాలు గురువారం పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు అవసరమైన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని అధికారులను ఎంపీ ఆదేశించారు. ఎటువంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని ఎంపీ భరోసా ఇచ్చారు.
ఇంకో విషయం సార్, గోదావరి నీళ్ళు ట్రాఫిక్ నీళ్ళు మునిగిపోయాయి. రాసినప్పుడు 25 ఇల్లు టోటల్గా వచ్చింది సార్. అందులో 10 ఇల్లుకి ఇచ్చి మొత్తం టోటల్గా ఆఫ్ చేస్తారు. నెక్స్ట్ పంటలు.
అది అడిగిపోతే ఇంకా గెలుస్తుంది.